హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. హ్యాపీ కృష్ణాష్టమి. ఈరోజైతే నేను ఒక మంచి హెల్దీ స్వీట్తోనైతే మేము ముందుకు వచ్చాను.
తలకాయ చప్పగా ఎట్లనో ఉన్నది.
ఇద ఇదైతే చాలా అంటే చాలా హెల్దీ,
సప్పగుందా?
ఎట్లనో ఉన్నది.
టేస్ట్ కూడా బాగా వచ్చింది. మళ్ళీ ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు మనం ఎలా చేయాలో ప్రాసెస్ చూసేద్దాం రండి. ఇదైతే రాగి పిండి లడ్డు.
అది ఏం చూసారు బాగా మంచిగా.
ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక చిన్న కప్పు వరకు అయితే పల్లీలు తీసుకోవాలి. తీసుకొని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టద్దు, హై ఫ్లేమ్ పెట్టద్దు, లో ఫ్లేమ్ పెట్టి చాలాసేపు ఫ్రై చేయడం వలన లోపల మంచిగా కలర్ వస్తుంది, లోపల వరకు ఫ్రై అవుతాయి అన్నమాట. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాతనైతే ఒక ప్లే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. చల్లార్చిన చల్లారిన తర్వాత వాటిపైన ఉన్న పొట్టు మొత్తం తీసేసుకోవాలి.
ఆ డోర్ తీయి తెలుసది.
ఇప్పుడైతే ఒక స్పూన్ వరకు అయితే నిండుగా నెయ్యి వేసుకున్నాను. ఇప్పుడు ఒక కప్పెడు రాగి పిండి వేసుకున్నాను. వేసుకొని నెయ్యిలో మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఒక టెన్ ట్వెల్వ్ మినిట్స్ అయితే పడుతుంది పచ్చి వాసన పోవాలంటే. లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకు అది పచ్చివాసన పోయింది ఎలా తెలియాలంటే స్మెల్ వస్తుంది అన్నమాట. పచ్చివాసన మొత్తం పోయాక మంచి స్మెల్ వస్తుంది. అప్పుడైతే మనం ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఇప్పుడు అదే కడాయిలో మరి వన్ స్పూన్ వరకు అయితే నెయ్యి వేసుకోవాలి. వేసుకున్న తర్వాతనైతే మన దగ్గర డ్రై ఫ్రూట్స్ ఏమేమి ఉంటాయో వాటిని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి.
ఏం లేదు, బెల్లం నీళ్ళు పోసుడు. దాంట్లో ఒక రెండు స్పూన్ వేసిన నెయ్యి వేసి ఎంపిన బెల్లము కరగబెట్టి పోసుడు.
చిన్న చిన్నగా కట్ చేసుకుని అయితే
మంచిగా కొంచెం
చూడు,
మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట.
పచ్చి వాసన వస్తే తినబుద్ధి కాదు.
మన దగ్గర ఏమున్నా కానీ వేసుకోవచ్చు.
ఏ కదా చూడు.
నా దగ్గర అయితే జీడిపప్పు మాత్రమే ఉన్నది.
ఏం ఏం కాదు, ఏం తినాలి? ఇది దంచాలి కావచ్చు.
అలాగే
మిక్స్ దంచు దంచినా ఏం కాదు.
అట్లా వేస్తావా?
ఏది ఆహా, మిక్సీ పట్టినా దంచినా ఏం కాదు, అంత వేసు కాదు.
నేనైతే ఇలా ఫ్రై చేసుకున్నాను. జీడిపప్పును పంకిన్ గింజలు ఉంటాయి కదా, అవి కూడా వేసి ఇలా నెయ్యిలో మంచిగా ఫ్రై చేసుకున్నాను అన్నమాట.
ఇది మంచిగా వేయకపోతే కొంచెం చేదు
ఇప్పుడు ఫ్రై చేసుకున్న తర్వాత అదే కడాయిలో మనం ఏ కప్పుతోనైతే రాగి పిండి తీసుకున్నామో అదే కప్పుతో తురిమి పెట్టిన బెల్లం కూడా వేసుకోవాలి.
ఏమో ఇలా మొత్తం తప్పు లేదు.
వేసుకొని ఒక పావు కప్పు వరకు వాటర్ వేసుకోవాలి.
ఆ, ఆ.
వేసుకొని అయితే బెల్లం మొత్తం కరిగేంత వరకు మంచిగా ఉడకనివ్వాలన్నమాట. ఇగో ఇలా వస్తే బెల్లం మొత్తం కరిగిపోతుంది. కరిగిపోయిన బెల్లాన్ని అయితే మనం వడగట్టి చల్లార్చి పక్కన పెట్టుకోవాలి. బెల్లం మొత్తం చల్లారాలి. చల్లారిన తర్వాత ఈ రాగి పిండి ఈ ప్లేట్లోకి వేసుకొని అలాగే జీడిపప్పు కూడా దీంట్లోనే వేసుకొని కొంచెం ఇలాచి పౌడర్ వేసుకోవాలి. అలాగే పల్లీలు కూడా మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చ కచ్చగానే మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇలా మొ ఈ పిండిని మొత్తం ఇలా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత మనం ఇప్పుడు బెల్లం కరగబెట్టి చల్లార్చి పక్కన పెట్టుకున్నాం కదా, అది కొంచెం కొంచెం పోసుకుంటూ మనకు ముద్ద వచ్చే సైజులో పోసుకుంటూ ఇలా కలుపుకోవాలి. మరి మొత్తం పట్టలేదు బెల్లం, కొంచెం అయితే మిగిలిందన్నమాట. ఇప్పుడు కొంచెం నెయ్యి కూడా వేసుకున్నాను ఒక స్పూన్ వరకు. వేసుకొని ఇగో ఇలా మొత్తం కలిపేసుకోవాలి. మనం ఎంత మంచిగా మెత్తగా కలిపితే అంత సాఫ్ట్గా వస్తుందన్నమాట లడ్డు అయితే. చూడండి, ఇగో ఇప్పుడు ఎంత సాఫ్ట్గా వచ్చిందని లడ్డు. ఇక మొత్తం పిండిని మన లడ్డుకు సరిపోయేంత బెల్లం వాటర్ వేసుకుంటూ ఇలా కలిపేసుకొని ఇది మొత్తాన్ని అయితే లడ్డు ఉండలుగా చేసి పక్కన పెట్టుకోవాలి. చాలా అంటే చాలా హెల్తీ కదా రాగి పిండి కూడా. ఇలా చేసిస్తేనైతే మన పిల్లల స్నాక్స్కైనా పెట్టచ్చు, ఇంట్లో కూడా తింటారన్నమాట. చాలా ఇష్టంగా తింటారు. ఏ స్మెల్ లేకుండా ఏం లేకుండా చాలా బాగుంది టేస్ట్. మీరు కూడా పిల్లలకు తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. మా వీడియో నచ్చిందంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
సప్పగుందా?
అలాగే లడ్డు ఎలా ఉన్నదన్నది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఇంకా హెల్తీ రెసిపీతో వచ్చేసాను. అంతవరకైతే బాయ్ బాయ్.
ఏం చికెన్ బాగా మంచిగా వస్తుంది.